Welcome back welcome back to Naidu Study Circle అండి. నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన app Naidu Study Circle Vizianagaram download చేసుకోగలరు. సార్, పేరెంట్స్ అందరికీ కూడా సూచించేది ఒకటే సార్, మీ టార్గెట్ నవోదయ లేదా సైనిక్ స్కూల్ ప్రవేశ పరీక్షలకి మన పిల్లల్ని పంపిద్దాం, ఆ స్కూల్లో జాయిన్ చేద్దాం అనే ఉద్దేశం ఉంటే సో ఎప్పటి నుంచే మీ ప్లాన్ స్టార్ట్ చేయండి. ఎందుకు సార్ అంటే సైనిక్ స్కూల్లో సక్సెస్ అయినటువంటి పిల్లలందరూ కూడాను సెకండ్ అటెంప్ట్లో అయిన వారండి. అంటే వన్ ఇయర్ పాటు కష్టపడినా సరే చాలామందికి సీట్ అనేది రాకపోవచ్చు. సో సెకండ్ అటెంప్ట్లో పిల్లలు చాలామంది సక్సెస్ అవుతుంటారు ఎక్కువగా. సో నేను చెప్పేది ఏంటంటే చాలామంది పేరెంట్స్ అపోహ ఏంటి సార్ అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత చూద్దాం, సో అప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. సో అది రాంగ్ డిసిజన్ అవుతుంది సార్. ఎందుకంటే పిల్లలు చాలామంది టూ ఇయర్స్ అంటే ఇది సెకండ్ ఇయర్కి కూడా కోచింగ్ తీసుకున్నటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళతో పాటు మన పిల్లలు ఫస్ట్ అటెంప్ట్లోనే మరి సీట్ రావాలి అనుకుంటే ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయించాలండి. సో ఎలా అయినా సరే మీరు అంటే నేను చెప్పేది ఏంటి సార్ అంటే ఓన్ ప్రిపరేషన్ కంటే ఎవరో ఒకరి గైడెన్స్లో ఈవెన్ ఆన్లైన్ అవ్వచ్చు లేదా ఆఫ్లైన్లో అవ్వచ్చు, ఎలా అయినా సరే ఎవరి దగ్గర అయినా సరే కోచింగ్కి జాయిన్ చేయండి ఎక్కడో ఒక దగ్గర. సో పిల్లలు మట్టుగా పిల్లలు చదువుకోవాలి అంటే అది కొస్ట్ కొద్దిగా కష్టమవుతుంది. అలా అని చెప్పేసి ఆఫ్లైన్కి వెళ్తే చాలామంది పేరెంట్స్ దాన్ని మీరు భరించలేని పరిస్థితి, అంటే ఆ ఫీజెస్ అంటే మీకు బర్డెన్గా అనిపిస్తూ ఉంటాయి, భరించలేని పరిస్థితి ఏం కాదు, బర్డెన్గా అనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు మాలాంటి చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో మాకు ఎంకరేజ్ చేస్తూ మా యొక్క సేవల్ని మీరు పొందండి. సో మీకు మేము హండ్రెడ్ పర్సెంటేజ్ న్యాయం చేస్తామండి. సో మరి ఎప్పుడూ డిస్కస్ చేసినట్టుగానే ఈరోజు కూడాను సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్స్ కోసం డిస్కస్ చేద్దాం. సో ఈరోజు ఇంటెలిజెన్స్ రీజనింగ్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం నాన్న. సో ఇంటెలిజెన్స్ రీజనింగ్లో సిరీస్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. చూడండి, ఇంటెలిజెన్స్ రీజనింగ్కి వచ్చేసరికి మీకు ఎప్పుడూ కూడాను ఎనాలజీ, ఓకేనా, అదేవిధంగా ఆడ్ మ్యాన్ అవుటు, అదేవిధంగా సిరీస్, వీటిని బాగా ప్రాక్టీస్ అవ్వండి. వీటిని బాగా ప్రాక్టీస్ అయితే, ఈ మూడు చాప్టర్స్ని బాగా ప్రాక్టీస్ అయితే ఓకేనా, మీకున్నటువంటి ఇరవై ఐదు క్వశ్చన్స్లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో ఎయిటీన్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ ఇక్కడి నుంచే వస్తాయి.
అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్లో ఎయిటీన్ క్వశ్చన్స్ ఇక్కడి నుంచే వస్తాయి. చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ చేయండి. ఓకేనా? ఎనాలజీ, ఆడ్ మ్యాన్ అవుట్, దీన్నే మనం CLASSIFICATION అంటాం, అండ్ సిరీస్. ఈ మూడు బాగా చూసుకోండి, మంచి మార్క్స్ సంపాదించవచ్చు. ఓకే, మరలా చెప్తున్నానండి. సో మీకు సీట్ కావాలి లేదు అనుకుంటే, మా పిల్లల్లో సబ్జెక్ట్ నాలెడ్జ్ రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఆన్లైన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ అవ్వచ్చు, ఏదో ఒక కోచింగ్ అనేది తీసుకోండి. ఓకే, అంతేగాని నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. సో మీకు టార్గెట్ అదైతే, అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము జాయిన్ చేస్తాం, అప్పుడు మేము ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామంటే వాళ్ళ మీద మీరు బడ్డీని పెట్టిన వాళ్ళు అవుతారు. ఓకే, సో మరి మనం ఈరోజు సిరీస్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. Two thousand twenty four Sainik School ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి. ఓకే, సో మరి నేను నా మొబైల్లో పేపర్ ఉంచుకున్నాను. ఆ పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ వన్ బై వన్ ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే ఎలా ఇచ్చాడో చూడండి. Zero three dash fifteen and twenty four అని చెప్పేసి ఇచ్చాడు. మరి ఆప్షన్స్ కానీ చూస్తే మీరు ఇక్కడ ఆప్షన్స్ ఏ విధంగా ఇచ్చాడు సార్ అంటే టూ ఫోర్ ఎయిట్ థర్టీన్ ఈ విధంగా మనకి ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో క్వశ్చన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే చాలా ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఏం సార్ అంటే ఇక్కడ చూడండి, ఇదంతా కూడాను అసెండింగ్ ఆర్డర్లో ఉంది. అసెండింగ్ ఆర్డర్ అంటే ఏంటండి? స్మాలెస్ట్ నుంచి లార్జెస్ట్కి వెళ్ళింది. అంటే సంథింగ్ నెంబర్ అనేది పెరుగుకుంటూ వెళ్ళింది. ఆ నెంబర్ ఎలా పెరిగిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ప్లస్ టూ అయ్యింది, చూడండి ప్లస్ త్రీ అయ్యింది, జీరో ప్లస్ త్రీ. ఇక్కడికి వచ్చేసరికి ఫిఫ్టీన్ ప్లస్ నైన్ అయ్యింది, fifteen plus nine twenty four. అంటే ఇక్కడ త్రీ మల్టిపుల్స్ పెరుగుకుంటూ వెళ్తున్నాయి. మరి చూద్దాం త్రీ మల్టిపుల్స్ పెరిగాయా లేదా ఇంకేదైనా పెరిగిందా అని చెప్పేసి చెక్ చేద్దాం. అంతే కదా, త్రీ మల్టిపుల్స్ పెరిగిందంటే ఇక్కడ సిక్స్ రాయాలి యాక్చువల్గా. కానీ మనకి ఇక్కడ టూ వేస్ ఉన్నాయి, ఒక వే కాదు. అంటే ఇక్కడ ఎవరు పెరిగినట్టు సార్ అంటే మనం అబ్జర్వ్ చేస్తే ఆడ్ నెంబర్స్ పెరిగినట్టు. చూడండి ఒకసారి, ఇక్కడ నేను plus five three plus three plus five plus seven check చేస్తాను. సో త్రీకి ఫైవ్ యాడ్ చేస్తే ఎయిట్, ఎయిట్కి సెవెన్ యాడ్ చేస్తే ఫిఫ్టీన్. సరిపోయింది అనుకుంటాను మన ఆర్డర్. నాకు ఎలా అనిపించింది సార్ అంటే ఫస్ట్ చూడగానే త్రీ వచ్చింది నైన్ వచ్చిందంటే ఒకటే ఉంది అనుకున్నాను నేను. కానీ ఇక్కడ మనకి టూ టైమ్స్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేయండి, ఒకటి ప్లస్ ఫైవ్, ఇంకోటి plus seven. So three plus five eight అయ్యింది. ఓకేనా? ఇక్కడ ఏమయ్యేవి వరుసగా ఉన్నటువంటి ఆడ్ నెంబర్స్ అనేవి పెరగడం జరిగింది. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ క్లియర్గా ఉందనుకుంటాను. అయిపోయింది. అప్పుడే చిన్న క్వశ్చన్ టూ మార్క్స్ నోట్ చేసుకోండి ఒకసారి. ఎస్, సెకండ్ క్వశ్చన్ చూద్దాం.
సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. మరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ సిరీస్ నుంచి ఇచ్చినటువంటి సెకండ్ క్వశ్చన్ ఏంటో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. సో సెకండ్ క్వశ్చన్ కానీ మనం చూసుకున్నట్లయితే, ఎస్ లుక్ ఎట్ the, ఇదేమంటాం? Number series అంటామండి. సెకండ్ వన్ చూడండి, లెటర్ సిరీస్ ఎలా ఇచ్చాడు. H F D comma N L J comma T R P comma dash. ఓకేనా? ఈ విధంగా మనకి క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. H F D N L J T R P, what is the question mark? ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు. ఆప్షన్ చూస్తే వైడబ్ల్యూవి, సెకండ్ ఆప్షన్ ఏమో జెడ్వైడబ్ల్యూ, థర్డ్ ఆప్షన్ ఏమో Z X V, yes fourth option ఏమో వచ్చేసి మనకి జెడ్వైవి. ఓకేనా? జెడ్వైవి. ఈ విధంగా మనకి ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు నువ్వేం చేయాలి సార్ అంటే ఫస్ట్ లెటర్ని చూసుకోండి. సో దీని యొక్క ప్లేస్ ఇది ఎన్నో లెటర్ అవుతుంది? ఎయిత్ లెటర్ అవుతుంది. ఇక్కడ ఎన్ అనేది ఫోర్టీన్త్ లెటర్ అవుతుంది. ఇక్కడ టీ అనేది ట్వంటీత్ లెటర్ అవుతుంది. అంటే ఎయిట్కి సిక్స్ యాడ్ చేసాం. Eight plus six fourteen, fourteen plus six twenty, twenty plus six twenty six వస్తుంది. ట్వంటీ సిక్స్ అంటే ఎవరితో స్టార్ట్ అవ్వాలి? జెడ్తో స్టార్ట్ అవ్వాలి. ఎస్, ట్వంటీ సిక్స్ లెటర్ కదా జెడ్ అనేది. ఇప్పుడు సెకండ్ లెటర్ చూడండి. సెకండ్ లెటర్ ఎవరు? ఎఫ్. ఎఫ్ అంటే సిక్స్త్, ఎల్ అంటే ట్వెల్వ్, are అంటే ఎయిటీన్. చూడండి మీరు ఒకసారి, సిక్స్ ప్లస్ సిక్స్ మరలా ప్లస్ సిక్సే కాబట్టి ఎయిటీన్ సిక్స్ యాడ్ చేస్తే ట్వంటీ ఫోర్. ట్వంటీ ఫోర్ అంటే ఎవరమ్మా? ఎక్స్. ఎక్స్ అనేది twenty four, Y twenty five, Z twenty six. మరి డి డి చూసుకుంటే మీరు ఇది ఫోర్త్ లెటరు, ఇదేమో టెన్త్ లెటరు, ఇదేమో సిక్స్టీన్త్ లెటర్. అంటే టూ టూ తగ్గుతున్నాయి చూడండి. Eight six four, fourteen twelve ten, so ten twenty eighteen sixteen two, so twenty six twenty four twenty two letter రావాలి. ట్వంటీ టూ అంటే విక్టరీ వి. ఓకేనా? సో జెడ్ ఎక్స్వి అనేది ఇక్కడ నీకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఏమైనా కష్టంగా ఉందా క్వశ్చను? ఏం లేదు. సో బేసిక్ నాలెడ్జ్ మీకు వస్తే చాలు. ఏంటమ్మా, బేసిక్ నాలెడ్జ్ వస్తే మీరు సాల్వ్ చేయగలుగుతారు ఈ క్వశ్చన్స్. ఓకేనా? జాగ్రత్తగా నోట్ చేసుకోండి లేదా అబ్జర్వ్ చేయండి క్వశ్చన్ని. ఎస్, థర్డ్ క్వశ్చన్ ఇద్దాం. సో ఇప్పటికి టూ క్వశ్చన్స్ అయ్యాయి మీరు అబ్జర్వ్ చేస్తే. ఎక్కడి నుంచి? సిరీస్ నుంచి. చూడండి మీరు ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి సిరీస్ నుంచి. ఓకేనా? సో మరి థర్డ్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. థర్డ్ క్వశ్చన్ చూసుకుందాం.
థర్డ్ క్వశ్చన్ కానీ మనం చూస్తే yes two comma five comma ten comma dash comma twenty six. మరి ఫస్ట్ ఆప్షన్ చూస్తే ట్వంటీ ఫోర్, సెకండ్ ఆప్షన్ చూస్తే సెవెంటీన్, నైన్టీన్, ట్వంటీ త్రీ. ఓకేనా? ఇవి మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్. లుక్ ఎట్ ఎలా ఇచ్చాడో చూడండి. Two five ten question mark twenty six. So ఏం అబ్జర్వ్ చేశారు ఇక్కడ? ఇది కూడా అసెండింగ్ ఆర్డర్లోనే ఉంది, అంటే సంథింగ్ యాడ్ అయ్యింది. ఏం యాడ్ అయ్యిందో ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ మరి ఇందాకలానే యాడ్ అయ్యిందేమో చూద్దాం. ప్లస్ త్రీ కదా, టూ ప్లస్ త్రీ, నెక్స్ట్ ఏమో ప్లస్ ఫైవ్, నెక్స్ట్ ఏమో మరి ప్లస్ సెవెన్ చేసి చూద్దాం. ప్లస్ సెవెన్ చేద్దాం, ten plus seven seventeen. Yes, మరి నెక్స్ట్ ఎవరు యాడ్ అయినట్టు ప్లస్ నైన్. చూసారా, మరలా ఆడ్ నెంబర్ సిరీసే యాడ్ చేశాడు. టూ టూ క్వశ్చన్స్ ఒకేలాగా వచ్చాయి. మీరు అబ్జర్వ్ చేస్తే రెండు ప్రశ్నలు ఒకేలాగా వచ్చాయి. ఏం చేసాము? ఆడ్ నెంబర్స్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో మన ఆన్సర్ ఏమవుతుంది అయితే సెవెంటీన్ అనేది మన ఆన్సర్. ఏమైనా కష్టంగా ఉందా? ఏ లేదు, చాలా ఈజీ క్వశ్చన్స్. రెండు సిరీస్లో రెండు క్వశ్చన్లు ఇచ్చాడంటే రెండు క్వశ్చన్లు ఒకలాగే ఇచ్చేసాడు. చూడండి ఇక్కడ ఆడ్ నెంబర్స్ యాడ్ చేసాము. ఫస్ట్ క్వశ్చన్ ప్రీవియస్గా చేసిన క్వశ్చన్ కూడా ఆడ్ నెంబర్స్ యాడ్ చేసాం. ఓకేనా? క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తారు. Yes, clear. Next క్వశ్చన్కి వెళ్దాం, ఫోర్త్ క్వశ్చన్కి. ఫోర్త్ క్వశ్చన్ చూద్దామండి. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఇచ్చాడా చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్స్ ఇక్కడ నుంచి ఏమైనా వచ్చాయా చూద్దాం. ఎస్, ఫోర్త్ క్వశ్చన్ చూస్తే A B C A B C C A B B C C question mark A A B B C C C. Okay, చెరిపేస్తాను. A A B B C C. Next A A B B B C C C. ఇది మనకి ఇచ్చినటువంటి సిరీస్. ఓకేనా? సో ఆప్షన్స్ కొంచెం చూసుకుంటే A B B C C A second option, A A B B C C third option, A A B C C fourth option, A A B B C C. చూడండి, క్వశ్చన్ అనేది ఏదో కష్టంగా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఈజీ క్వశ్చన్ ఇది. చాలా ఈజీగా మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఎలానో ఒకసారి చూడండి. ఫస్ట్ ఏం చేశాడు? ఏబిసి అని ఇచ్చాడు, అంతేనా? సెకండ్ ఏబిసిసి అని ఇచ్చాడు. థర్డ్ వన్ ఏబిబిసిసి, ఇక్కడేమో క్వశ్చన్ మార్క్. ఏఏబిబిసిసిసి, ఇక్కడ ఏఏబిబిబిసిసిసి అని చెప్పేసి ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఫస్ట్ సి అనేటువంటి లెటర్ పెరిగింది.
తర్వాత ఏమైంది, ఈ సిరీస్ నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి బి అనే లెటర్ పెరిగింది చూడండి బ్యాక్ సైడ్ నుంచి. మరి ఇక్కడికి వచ్చేసరికి ఎవరు పెరగాలి, ఏ అనేటువంటి లెటర్ పెరగాలి. ఆ తర్వాత ఎవరు, మరలా సి పెరగాలి, తర్వాత బి పెరగాలి. మీరు అబ్జర్వ్ చేయండి, అంటే ఇక్కడ ఉన్న వాటిలో ఏ పెరగాలి. ఏ అంటే ఎక్కడ వేయాలి, ఫస్ట్లోనే వేయాలి. A A B B C C. So ఇది మనకున్నటువంటి correct answer, yes fourth answer. ఓకేనా? ఇవి సిరీస్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అండి. ఇంకా జనరల్ ఫిగర్స్లో కూడా క్వశ్చన్ ఉంది ఇంట్లో, నేను అది నోట్ చేయలేదు ఎందుకంటే ఫిగర్స్ కాబట్టి వేయలేదు. ఓకేనా? సో జాగ్రత్తగా ఎనాలజీ ఆడ్ బైన్ అవుట్, దాన్నే మనం CLASSIFICATION అంటాం. తర్వాత ఈ సిరీస్ని జాగ్రత్తగా సాల్వ్ చేయండి. ఓకేనా? All the very best. Thank you. Thanks for watching.